Welcome to Maa inti muchatlu. బాగున్నారండి అందరూ? నేను మీ లక్ష్మీనండి. ఈరోజు అయితే వంకాయ కూర చేస్తున్నా అండి. ఇట్లా వంకాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ అది వేసి నీళ్ళల్లో. తర్వాత ఇది పచ్చి కొబ్బరి కొంచెం తీసుకొని దాంట్లోకి కొంచెం గసగసాలు వేసుకొని మెత్తగా పేస్ట్ అయితే పట్టుకుంటున్నాను అనమాట. ఈ పేస్ట్ వేయడం వల్ల కూర చాలా బాగుంటుంది అనమాట. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. కొంచెం నీళ్ళు అది యాడ్ చేసి బాగా మెత్తగా పట్టుకుంటే గ్రేవీ బాగుంటుంది అనమాట. ఇట్లా మెత్తగా అయితే పట్టేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను దీన్ని. తర్వాత టమోటా ముక్కలు కూడా అవి కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. సరిపడినన్ని టమోటాలు తీసుకున్నాను. లావు టమోటాలు అయితే మూడు తీసుకున్నాను, లేకపోతే సన్నవైతే ఒక నాలుగైదు తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఇవి కూడా పేస్ట్ పట్టేసుకున్నాను. ఇంకా తర్వాత స్టవ్ పై కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేడెక్కాక ఇందులో గరం మసాలా దినుసులు అంటే కొంచెం చెక్క, లవంగ, మిరియాలు, జీలకర్ర అంతా వేసేసుకొని కొంచెం వేగాక బిర్యానీ ఆకు కూడా వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అన్నీ వేసేసుకొని కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేగాక టమోటా పేస్ట్ పట్టి పెట్టుకున్నా కదా, ఆ టమోటా పేస్ట్ కూడా వేసేసుకొని దా అందులో అయితే సరిపడినంత ఉప్పు, కారం, పసుపు అంతా వేసేసుకొని అది కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా కలిపేసుకొని తర్వాత ఇంకా కొబ్బరి పేస్ట్ పట్టుకున్నా కదండి, ఆ కొబ్బరి పేస్ట్ కూడా వేసేసుకున్నా. ఇంకా మొత్తం బాగా కలిపేసుకొని నీళ్ళు కూడా సరిపడినంత కావాలంటే ఇంకొంచెం నీళ్ళు కూడా వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ అవ్వనివ్వాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది అనమాట. మధ్య మధ్యలో చూసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే వంకాయ కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. ఈ కర్రీ అన్నం లేకైనా, చపాతీ లేకైనా, జొన్న రొట్టె లేకైనా, రాగి సంగటిలోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి. అసలు అసలు వంకాయ అంటేనే ఎట్లా చేసినా కానీ వంకాయ కర్రీ చాలా బాగుంటుందండి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, కానీ మా వాడికైతే ఇష్టం ఉండదండి. మా వాడికి గుత్తి వంకాయ ఫ్రైలు, ఫ్రై వంకాయ అట్లా నచ్చుతాయి అన్నమాట. ఇట్లా గ్రేవీగా చేస్తే నచ్చదనమాట. కానీ ఈసారి అయితే పర్లేదులేండి, కొంచెం తిన్నాడు బాగానే. చిన్నప్పుడు అయితే అసలు ఏమీ తినకుండా ఉండేవాడండి. ఒక ఎగ్ రైసు, అందులో కూడా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఏమి వేయకూడదనమాట. ఉట్టి తాలింపు గింజలు వేసేసి ఉప్పు కారం వేసి గుడ్డు వేసేసి అది కొంచెం వేగాక అన్నం వేసి కలిపితే తింటాడనమాట. ఇంకా నీసు అంటే మాంసము, కోడిగుడ్లు అట్లా బాగానే తినేవాడు అనమాట. కూరగాయలు చాలా తక్కువ అనమాట. ఇంకా పోను పోను ఈ మధ్య కొంచెం పర్లేదండి, తింటున్నాడు. ఇంకా అందుకే నేను ఎక్కువ పప్పులో వంకాయ, సొరకాయ అవన్నీ వేసి పప్పులో వేసి చేస్తూ ఉంటాను, అట్లన్నా తింటాడని చెప్పి. ఇంకా పక్కన ఓట్స్ అయితే చేస్తున్నా అండి. తేనె అయిపోయిందనమాట, ఇంకా అందుకే బెల్లం వేద్దామని చెప్పి కొత్త ప్యాకెట్ ఓపెన్ చేసి వేస్తున్నా తగినంత ఓట్స్లో. రోజు తింటాడనమాట ఒక బౌల్ నిండుగా. ఇక ఈలోపు అన్నం కూడా ఉడికిపోతుందండి ఒక పక్కన కుక్కర్లో అయితే. ఇంకా ఇవైతే మా పాప నైట్ నానబెట్టేసింది అనమాట. అందరు ఎవరిది వాళ్ళకి ఇట్లా నానబెట్టి పెట్టేసింది అనమాట. అన్నీ ఒకే దాంట్లో వేస్తే తీసుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంక ఇట్లా వేస్తే ఎవరిది వాళ్ళది గిన్నె తీసుకొని తినడానికి బాగుంటుందని ఇంక అట్లా చేస్తూ ఉంది. ఇంక ఇది కొంచెము ఉడికాక కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం కసూరి మేతి, అలాగే కొత్తిమీర అంతా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ అవనిస్తే సరిపోతుందండి. చాలా టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఆ వాసన చాలా బాగుందండి అసలు, నిజంగా అసలు. అన్నం కూర మొత్తం అయిపోయిందండి. వాడికి ప్యాక్ చేసేసాను లంచ్ బాక్స్కి అయితే. ఇంకా ఉదయం కొంచెం బాగా హడావిడిగా ఉంటుందన్నమాట ఇంట్లో పనులతో, తర్వాత ఫ్రీ అయిపోతాను. ఇంకా ఇంకా వాడిని పంపించేసి తీరి కొద్దిసేపు అయితే అట్లా కూర్చుంటానండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి కొంచెం తినేసి అట్లాగే మళ్ళీ తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక గ్లాసు జ్యూస్ అయితే తాగుతాము, బీట్రూట్, క్యారెట్, యాపిల్ కలిపింది అయితే. ఇంకా ఇదే డైలీ రొటీన్ అండి మాది ఉదయం బ్రేక్ఫాస్ట్ నాకు మా పాపకైతే. ఇవండి ఇవాల్టి మా ఇంటి ముచ్చట్లు.